బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ క్రేజ్ ని Prabhas సాధించిన విషయం తెలిసిందే. అలాగే కేజీఎఫ్ సిరీస్ తో యష్ కూడా అంతటి క్రేజ్ ని సంపాదించాడు. అలాంటి ఈ ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్ కలిసి నటిస్తే ఇక ఆ చిత్రం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయటం ఖాయం. Prabhas ప్రస్తుతం ఆరు పాన్ ఇండియా చిత్రాల్ని లైన్లో పెట్టాడు. వాటిలో ఆదిపురుష్ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ కానుంది. సైంటిఫిక్ థ్రిల్లర్ ప్రాజెక్ట్ కే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. సలార్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. సలార్ చిత్రాన్ని కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. కేజీఎఫ్ సిరీస్తో తనకి పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ ని తీసుకొచ్చిన ప్రశాంత్ నీల్ అంటే యష్ కి ఎంతో గౌరవం. కేజీఎఫ్ తర్వాత మరెన్నో భారీ ప్రాజెక్ట్స్ యష్ ముందు క్యూ కట్టాయి. ఇంతవరకు ఏ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ఇదే సమయంలో సలార్ చిత్రానికి హైప్ క్రియేట్ చేసే పనిలో పడ్డాడు ప్రశాంత్ నీల్. ఎన్టీఆర్, రామ్ చరణ్లతో రాజమౌళి రూపొందించిన multi starrer triple R world wide craze ని సొంతం చేసుకుంది. ఓవరాల్ కలెక్షన్స్ లో ట్రిపుల్ ఆర్ కంటే కేజీఎఫ్ టూ అధికంగా సాధించింది. కానీ వరల్డ్ వైడ్ క్రేజ్ ని మాత్రం ట్రిపుల్ ఆర్ దక్కించుకుంది. అందుకే Prabhas, యష్లని సలార్ చిత్రంలో కలిసి నటింపజేసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయనే టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే సలార్ చిత్రం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డుని సృష్టించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.